యాక్చువల్గా guntur east మనం చూస్తే కనుక గుంటూరు తూర్పులో ఈసారి గెలుపు జెండా ఎగరేసేది ఎవరు? ఇక్కడ guntur east కాన్స్టిట్యుయెన్సీ మైనారిటీలు ఎక్కువగా ఉండే నియోజకవర్గం. ఈ మైనారిటీలు ఎక్కువగా ఉండే నియోజకవర్గంలో ఇద్దరు అభ్యర్థులు, టీడీపీ తరపున mohammed naseer బరిలో ఉన్నారు, noori fathima వైసీపీ తరపున బరిలో ఉన్నారు. మరి noori fathima, డాక్టర్ noori fathima ఎవరంటే ముస్తఫా కూతురు. ముస్తఫా 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి అక్కడ. అయితే ముస్తఫా మీద తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. మనకు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే కనుక అనేక మంది వారసులకు వైఎస్ఆర్సీపీ టికెట్లు ఇవ్వడం జరిగింది. అది వయోభారం వల్లనో లేదా తాము అధికారంలో ఉన్నప్పుడే తమ పిల్లలను స్టాండర్డ్ చేసుకోవాలి, తమ పిల్లల రాజకీయ భవిష్యత్తు చక్కదిద్దాలన్న ఉద్దేశంతోనో జగన్మోహన్ రెడ్డి వాళ్లకు సీట్లు కేటాయించడం జరిగింది తమ తమ తండ్రుల అభిప్రాయం మేరకు. మరి అటువంటి పక్షంలో సీటు పొందిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే noori fathima. noori ఫాతిమాకు అక్కడ చూస్తే కనుక guntur east కాన్స్టిట్యుయెన్సీలో తన తండ్రి మీద ఉన్న వ్యతిరేకత, తన డ్రగ్స్ కేసులో కానీ అదేవిధంగా గంజాయి విషయంలో కానీ అన్ని విషయాల్లో కూడా వాళ్లకు సంబంధాలు ఉన్నాయన్న ఆరోపణలు తీవ్రంగా వాళ్ళు అక్కడ మూటగట్టుకున్నారు. అందుకనే ముస్తఫా అయితే అక్కడ గెలవరు అన్న ఉద్దేశంతో సొంత క్యాడర్లోనే వ్యతిరేకించిన నేపథ్యంలో ముస్తఫా నూరి ఫాతిమాకు వెళ్ళి ఒత్తిడి చేసి టికెట్ ఇప్పించుకున్న పరిస్థితి. మరి నూరి ఫాతిమాకు టికెట్ రావడం అక్కడ సొంత పార్టీలోనే ఎవరికి కూడా నప్పలేదు. కాబట్టి noori fathima గెలుపుకు వాళ్ళు ఎంత మేర కృషి చేస్తారన్నది చెప్పలేని పరిస్థితి. మరి mohammed naseer 2019లో ఎమ్మెల్యే అభ్యర్థిగా కంటెస్ట్ చేసిన వ్యక్తి, టీడీపీ తరఫున కంటెస్ట్ చేసి ఓడిపోయారు, ముస్తఫా మీద ఓడిపోయారు. అదేవిధంగా ఇప్పుడు తిరిగి 2024లో మళ్ళీ టీడీపీ అభ్యర్థిగా mohammed naseer అక్కడ మళ్ళీ కంటెస్టింగ్ క్యాండిడేట్. మరి mohammed naseer విషయం చూసుకుంటే కనుక ముందు నుంచి ఒక కమిట్మెంట్తో ఉన్న వ్యక్తి. 2019లో అతను ఓడిపోయినా సరే 2024 ఇప్పటి వరకు ఏవైతే ఈ 5 సంవత్సరాల్లో వైసీపీ యొక్క అక్రమ కేసులు ఏవైతే ఉన్నాయో అక్రమ కేసులు కూడా ఎక్కడా బెదరకుండా ఆయన ప్రతి అంశంలో కూడా కేసులకు బెదరకుండా, అక్కడ ఒత్తిళ్లకు లొంగకుండా అక్కడి పరిస్థితులను, అక్కడి సమస్యలను నాయకుల దృష్టికి తీసుకువెళ్ళడంలో కానీ అక్కడి అధికారుల దృష్టికి తీసుకువెళ్ళడంలో కానీ సక్సెస్ అయ్యారని చెప్పాలి. డయేరియా అంశం తీసుకున్నా సరే, అక్కడ స్థానిక రోడ్ల సమస్యలు తీసుకున్నా సరే, ఆ నంది వెలుగు ఏదైతే ఆ బ్రిడ్జ్ ఉందో దాని విషయం చూసుకున్నా సరే, ఏ విషయంలో అయినా mohammed naseer అక్కడ గట్టిగా పోరాడిన వ్యక్తి. అదేవిధంగా అక్కడి ప్రజల్లో మొహమ్మద్ నసీర్కు ఈసారి పాజిటివ్ వైబ్స్ ఉన్నాయి. మొహమ్మద్ నసీర్కు ఏ విషయంలో అక్కడ ప్రజల్లో కూడా మంచి స్పందన వస్తుంది. mohammed naseer అందరినీ ఒకరు ఇద్దరు మినహా, ఒక చిన్న చిన్న మనస్పర్ధలు మినహా, ఒక చిన్న చిన్న మనస్పర్ధలు మినహా అన్నీ కూడా మొహమ్మద్ నసీర్కు పాజిటివ్ వైబ్స్ ఉన్నాయన్నది ఇక్కడ అక్కడి ప్రజలు చెప్పే పరిస్థితి. మనకు అందుకు చూసుకుంటే కనుక ఇక్కడ ఓట్ షేర్ కూడా మనకు తెలుపుతుంది క్లియర్గా.
గుంటూరు తూర్పులో ఈసారి గెలుపు జెండా ఎగరేసేది ఎవరు అన్న పక్షంలో 60% మొహమ్మద్ నసీర్కు ఇక్కడ ప్రజలు పట్టం కట్టడం జరిగింది. 40% నూరి ఫాతిమాకు అక్కడి ప్రజలు పట్టం కట్టడం జరిగింది. అంటే అక్కడ ఉన్న ఓట్ షేర్లో 60% mohammed naseer ఈసారి గెలుపు ఖాయంగా కనబడుతుంది. 40% మాత్రం నూరి ఫాతిమాకు అక్కడ గెలుపు అవకాశాలు ఉన్నాయి.